కార్తీక మహాపురాణం నిత్యపారాయణం ఇరవై మూడవ అధ్యాయం పురంజయ ఉపాఖ్యానం. ఇరవై మూడవ రోజు బహుళ అష్టమి. ఈరోజు కాలభైరవ ఆరాధన. గారెలు దండగా కుచ్చి కాలభైరవుని మెడలో వేయాలి. కాలభైరవ అష్టకం పఠనం చేయాలి. ముత్తైదవులకు చీర, పసుపు, కుంకుమ, పువ్వులు దానం చేయాలి. అలాగే సాయం సంధ్యా సమయంలో ఆకాశ దీప దర్శనం చేసుకునేవాళ్ళు. ఇరవై మూడవ అధ్యాయం ప్రారంభ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమో నమః. ఓం క్లీం నమః శివాయ. అగస్త్యవాచ. శ్లోకం. అత్రే పురంజయ పంచాగ్నయా శీలో మహామణః కిమాచరతి ధర్మజ్ఞా తన్మే కథయ సాంప్రతం. తాత్పర్యం: అగస్త్యముని అడుగుచున్నాడు, అతిమునీంద్ర, పురంజయుడు యుద్ధమందు జయమొందిన తరువాత ఏమి చేసెనో నాకు తెలియచెప్పము అని అడిగాడు. శత్రుబాధారహితమైన అయోధ్య పట్టణమందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధారులలో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదాశుచియు దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడను అమిత కాంతియును సమస్త యజ్ఞకర్తయు బ్రాహ్మణ ప్రియుడను ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడును పూర్ణిమ చంద్రుడు జనులకు వలె స్త్రీ ప్రియుడును సూర్యుడి వలె చూడశక్యం కానివాడును శత్రువులను శిక్షించువాడును హరిభక్తి పరాయణుడును బలయుతుడును కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను అరిషడ్వర్గములను జయించిన వాడును కార్తీక వ్రతం చేత పాతకములన్నీ నశింపచేసుకున్నవాడును అయి ఉండెను. ఇట్లున్న పురంజయునకు విష్ణుసేనయందు బుద్ధి జనించి హరిని ఎట్లు ఆరాధింతును, ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును అని ఇట్లు చింతించుచున్న రాజుతో ఆకాశవాణి ఇట్లనియే. ఓ పురంజయ, శీఘ్రముగా కావేరికి పోము. అచ్చట శ్రీరంగము అను దివ్యక్షేత్రం ఉన్నది. అచ్చట శ్రీరంగనాథుడు వసించి ఉన్నాడు. కాబట్టి సంసారచ్ఛేదమును చేయువాడగు శ్రీరంగ నిలయుని సేవించుము అని చెప్పి ఊరకుండెను. ఆ మాట విని రాజు అయోధ్యా పట్టణంను విడిచి తన చతురంగ బలములతో అనేక క్షేత్రములను తీర్థములను చూచుచు కావేరీ మధ్యనున్న శ్రీరంగము చేరెను. అట్లు చేరి కార్తీక మాసమంతయు అచ్చటనే ఉండి శేషశాయినైన శ్రీరంగస్వామిని పూజించుచు కార్తీక వ్రతమును చేసెను. కృష్ణ కృష్ణ అని గానం చేయుచు గోవిందా వాసుదేవా అని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజా పరాయణుడై స్నాన దాన జపహోమములు దేవాభిషేకములు చేయుచు నాగశాయిని విధియుక్తంగా ఆరాధించి మాసమంతయు ఇట్లు వ్రతమును సల్పి మాసాంతమందు ఉద్యాపన చేసి తన పట్టణమునకు బయలుదేరెను. మధ్యనున్న దేశములను చూచుచు సమృద్ధైన తన దేశమునకు పోయి అందున్న అయోధ్య పట్టణమును చూచెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారం వంటిది. సంతోషంతో పుష్టితోనూ కూడిన జనులు కలిగినదియు, దృఢంగానున్న ప్రాకారములు తోరణములు కలిగినదియు, దృఢంగానున్న యంత్రములు గడియలు కలిగినదయు, అగర్తలు కలిగినదయు, గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండియున్నదనియు, గృహ గోపురముల వెంట వీధులు కలిగినదనియు, అనేక వర్ణములు గల పతాకములు కలదియు, వాయువు చేత చలింప చేయబడుచున్న పతాకములు కలదియు అనే అనేక భట సంయుతయు అనేక దేశవాసులతో కూడినదైన ఉండెను. అచ్చట బ్రాహ్మణులు, సర్వశాస్త్రవేత్తలు, క్షత్రియులు, శత్రుసైన్య భేదకులు, వైశ్యులు, సర్వరత్నదాతలు, శూద్రులు సర్వసంపదలను అనుభవించువారుగా ఉండిరి. అచ్చట స్త్రీలు సుందరులు, హంసల వలెను ఏనుగుల వలెను నడుచువారును, చెవుల వరకు ఉండు విశాల నేత్రము కలవారును, మంచి వస్త్రములు కలవారును, సమస్త భూషణ భూషితులను, అచ్చట వేశ్యలు సంగీతమందు నృత్యమందు నిపుణులను, సౌందర్యంతోనూ లావణ్యములతోనూ కూడి ఉన్నవారును, నిత్యము ఆనందయుక్తులు, మదోన్మత్తులను, సమస్త స్త్రీ గుణభూషితులై చూచుటలోను మాట్లాడుటలోనూ బహు నేర్పరులైన సభలలోనూ రాజమార్గములలోనూ ఆటలాడుచుండువారు. అచ్చటి కులస్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివ్రత్య పరాయణులై ఉండిరి. ఓ అగస్త్యమునీంద్ర, అచ్చటి మనుజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములందు స్థిరంగా ఉన్నారు. పురంజయుడు ఇట్లు ఉన్న పట్టణంను చూచి సంతోషించెను. యథా రాజా తదా ప్రజ అను న్యాయంను బట్టి రాజు న్యాయవర్తి అయినందున ప్రజలు న్యాయమందే ఉన్నారు. పౌరులందరూ రాజు వచ్చుట విని వేనవేలుగూడి ఎదుర్కొనిరి. రాజు మీద పేలాలు పుష్పములు చల్లిరి. రాజు పట్టణము ప్రవేశించి తన ఇంటి అందు సుఖంగా ప్రవేశించి అది మొదలు ధర్మయుక్తంగా భూమిని పాలించెను.
తరువాత కుమారులు మనుమలు కలవాడై అనేక భోగములను అనుభవించి చివరికి కుమారునికి రాజ్యభారమును అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వానప్రస్థాశ్రమమును అవలంబించి కార్తీక వ్రతమును విడవక చేయుచు హరిభక్తి స్థిరంగా చేసి దాని చేత వైకుంఠలోకవాసి అయి సుఖంగా ఉండెను. అగస్త్యమునీంద్ర, కార్తీక వ్రతము సంపూర్ణమైన మహిమ కలది. ఈ కార్తీక ధర్మము హరికి ప్రియంకరము. ఏ విధంగా ఆయనను వీలు చేసుకొని కార్తీక వ్రతమును చేయువాడు పరమపదమును పొందెదరు. సమస్త సౌఖ్యములను ఇచ్చినదియు కలికల్మష నాశకారియు అయిన కార్తీక వ్రతమును చేయని మనుష్యుడు ఈ విధంగా చేసినట్లయితే చాలా భక్తి భావన పెరుగుతుంది. శ్లోకం. యశృణోతీదమధ్యాయం విష్ణుభక్త శుచివ్రతః నిర్ధూయ పాతకం సర్వం సయాతి పరమాం గతిం. తాత్పర్యం: హరిభక్తియుక్తుడై శుచితో ఈ అధ్యాయమును వినువాడు సమస్త పాతకములను నశింపచేసుకుని పునరావృత్తి రహితమైన మోక్షమును పొందెదరు. శ్రీ స్కాంద పురాణంలోని కార్తీక మహాత్యం నందలి ఇరవై మూడవ అధ్యాయం సమాప్త.